హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు PM కిసాన్ 20 విడత 2000 రూపాయలను నిన్న జూలై 18వ తేదీన డబ్బులు విడుదల చేస్తామని చెప్పింది, కానీ విడుదల చేయలేదు. సో ఇప్పుడు ఈరోజు లేదా రేపు జూలై 20 తేదీన విడుదల చేస్తామని చెబుతున్నారు. సో నిజంగానే విడుదల చేస్తారా లేదా, అలాగే మీకు ఈ డబ్బులు జమ కావాలంటే ఈ మూడు పనులు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ మూడు పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద కోట్లాది మంది రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయల సహాయం అందిస్తారు. ఈ మొత్తాన్ని మూడు విడతలుగా ప్రతి 4 నెలలకు 2,000 రూపాయల చొప్పున ఒక విడతగా రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేస్తారు. ఇప్పటి వరకు ఈ పథకం 19 విడతలు వచ్చాయి. రైతులందరూ 20 విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. 20 విడత ఎప్పుడు వస్తుందంటే ప్రభుత్వం ఈ పథకం వాయిదాను ప్రతి 4 నెలల తర్వాత రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేస్తుంది. 19వ విడత ఫిబ్రవరి 2025లో విడుదలయ్యింది. దాదాపు 4 నెలలు అయ్యింది. కాబట్టి 20 విడత ఈ జూలైలోనే అంటే ఈ నెలలోనే రైతుల ఖాతాలకు పంపే అవకాశం ఉంది. సో మనకు ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. దీని కింద రైతులకు సంవత్సరానికి 3 సార్లు 2,000 రూపాయల చొప్పున 3 విడతలుగా 6,000 రూపాయలు అందిస్తారు. ఈ పథకం ప్రయోజనం ఈ పథకానికి అర్హత ఉన్న రైతులకు మాత్రమే లభిస్తుంది. ఎంత డబ్బు అందుతుందో ఒకసారి చూసుకుంటే ఈసారి కూడా రైతులకు 20 విడతగా 2,000 రూపాయలు అందజేస్తారు. దీనిని నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. వాయిదా పొందడానికి చేయవలసిన ముఖ్యమైన పనులు చూసుకుంటే మీరు సకాలంలో డబ్బు పొందాలంటే ఈ మూడు పనులు చెయ్యండి. మొదటి పని వచ్చేసి భూమి ధృవీకరణ, అంటే మీ భూమి గురించి సమాచారాన్ని నవీకరించాలి. రెండో పని వచ్చేసి ఈకేవైసీ, మీ మొబైల్ నెంబర్ను ఆధార్తో అనుసంధానించాలి. మూడో పని వచ్చేసి ఆధార్ బ్యాంక్ లింకింగు, ఆధార్ బ్యాంక్ లింకింగ్ అంటే మీ ఆధార్ కార్డును బ్యాంక్ ఖాతాకు లింక్ చేయాలి. వాయిదా పొందడంలో మీకు ఎటువంటి సమస్య రాకుండా ఉండటానికి ఈ మూడు పనులను సకాలంలో పూర్తి చేయాలి. సో ఈ డబ్బులను నిన్న 18వ తేదీన విడుదల చేస్తామని చెప్పారు, కానీ విడుదల చేయలేదు. సో అందుకని ఈరోజు లేదా రేపు అంటే జూలై 19వ తేదీని కానీ 20 తేదీని కానీ విడుదల చేస్తున్నట్టు అప్డేట్స్ వస్తున్నాయి. సో బీహార్లో మోడీ గారు విడుదల చేయొచ్చు, లేదా మనకు ఈ జూలై ఎండింగ్ వరకు టైం అయితే ఉంది. అంటే జూలై 30 తేదీ వచ్చేలోపు డబ్బులైతే విడుదల చేసేస్తారు. ఆ లోపు రైతులందరూ కూడా ఈ మూడు పనులు ఖచ్చితంగా పూర్తి చేసుకుని ఉండండి. అప్పుడే మీకు ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.